కుదరలేదు పాపం ఆయనకి, ఈ వాటికి ఇలా కుదిరింది. సార్ ఒక్కసారి స్టేజ్ మీద. అండ్ Sudhakar గారి గురించి చెప్పాలంటే ఆయన గురించి అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అద్భుతమైన గాయకుడు, మీకు అందరికీ కొంతమంది తెలియచ్చు తెలియకపోవచ్చు, చాలా బాగా పాడతారు. ఈ రోజు ఆయన ఒక ఘంటసాల పాట ప్లాన్ చేసుకోవాలి మీరు కూడా. So thank you so much for coming here sir. Thank you.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా సింగర్స్ అంటే నాకు చాలా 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 ఇష్టం. ఎందుకంటే చాలా మందికి మందు అలవాటు ఉంటుంది, సిగరెట్ అలవాటు ఉంటుంది, కొంతమందికి సింగింగ్ అలవాటు ఉంటుంది. భర్త భార్య తిట్టినా, భార్య భర్త తిట్టినా బెడ్రూమ్కి వెళ్ళి రెండు పాటలు పాడుకుంటే హ్యాపీగా ఉంటుంది. రాళ్ళు కరిగిపోతాయి మామూలుగా చెప్తుంటారు, కానీ మనసు కరిగిపోతుంది. సంగీతం అనేది చాలా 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 గొప్పది. అలాంటి సంగీతం మనం ఆస్వాదిస్తున్నాం, ఎంజాయ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఘంటసాల గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో నేను రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. దానికి ముఖ్య కారకులు సార్. చాలా సంవత్సరాల నుంచి నన్ను పిలుస్తున్నాడు, సంవత్సరాల నుంచి అంటే కలుద్దాం కలుద్దాం బ్రదర్ అని. రీసెంట్గా ఇది పెట్టిన తర్వాత కూడా ఇన్వైట్ చేశారు. మాకు షూటింగ్ వల్ల, డబ్బింగ్ వల్ల కుదరలేదు. ఇప్పుడు మా తమ్ముడు సుధీర్ వల్ల అనేక కార్యక్రమం జరుగుతుంది అంటే మంచి టైం గుర్తు చేసామని చెప్పి ఇక్కడే ఉన్నాను, నేను ఫిల్మ్ నగర్లో ఉన్నాను. ప్రొడ్యూసర్ దగ్గర మాట్లాడుతూ మాట్లాడుతూ కారు ఇటు తిరిగింది, అటువంటి తిరిగేసింది కారు, నేను తిప్పలేదు. ఎందుకంటే సింగర్స్ అంటే నాకు చాలా చాలా ఇష్టం, చాలా చాలా అభిమానం. నేను గొప్ప సింగర్ కాదు, పాడతాను. చేసిన తర్వాత పేమెంట్ కోసం కూర్చునే పోయేవాడిని, అక్కడ కూర్చునేవాడిని. ఇచ్చే 400 500కి. నేను చెప్పిన మాట 16-17 సంవత్సరాల క్రితం మాట. అప్పుడు సింగర్స్, ఆర్కెస్ట్రా సింగర్స్ పాడుతుంటే వాళ్ళు కరెక్ట్గా పాడుతుంటే అలాగే వినేవాడిని 3-4 అవర్స్. అవి మొత్తం టోటల్ అన్ని సాంగ్స్ అన్ని వచ్చేసాయి. దీనికి కారణం ఇవాళ అయితే మా నాన్నగారు ఆ క్యాసెట్లలో కూడా రెగ్యులర్గా వినేవాళ్ళు. మా నాన్న మంచి గాయకులు, మంచి ఆర్టిస్ట్. మా నాన్న గవర్నమెంట్ ఎంప్లాయ్, ఇప్పుడు లేరు ఆయన మన మధ్యలో. సో ఆయన ద్వారా కూడా నాకు మా గురువు గారు మా నాన్నగారే, ఆయన ద్వారా కూడా చాలా సాంగ్స్ వచ్చాయి. అలాగే ఆర్కెస్ట్రా సింగర్స్ ద్వారా చాలా సాంగ్స్ వచ్చాయి. ఇలాగే ఇందాక ఖుషీ ఖుషీగా చాలా అద్భుతంగా పాడారు సార్. సారీ గట్టిగా చప్పట్లు కొట్టండి. నేను ఎంత అద్భుతంగా పాడారో ఫీమేల్ మీరు ఇంకా చాలా అద్భుతంగా పాడారు. నాకు కిషనమ్మ, జానకమ్మ వాళ్ళు కనిపించారండి. ఎందుకంటే ఎప్పుడైనా ఈ బూస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కళాకారులకు. మన ఇక్కడ ఇది కమర్షియల్ షో కాదు, సరదాగా మనం మనసుతో పాడుకుని ఈ మ్యూజిక్ ప్రపంచంలో మీరు ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా నేను ఒకటి చెప్తానండి, మామూలుగా చదువుకున్న అమ్మాయిని మనం పెళ్లి చేసుకుంటే మనం సరిగా చూడదంటారండి. ఎందుకంటే బాగా నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి మనం సరిగా చూడదు, మనం సరిగా పట్టించుకోదంటారు. కానీ నేను చదువుకున్న మా నాన్నని పట్టుబట్టి అడిగాను, నేను చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. అక్కడేం మాట్లాడలేదు. ఇలాగే ఒక జబర్దస్త్ మైక్ పెట్టుకొని డైరెక్టర్ గారు ఒక విషయం చెప్తే వాడు కొంత సీరియస్ అయిపోయాడు. ఆయన సీరియస్ అయ్యాడు, ఇంకా హట్ అయిపోయాడు. అందరూ తిట్టేసరికి పక్కకి వెళ్ళి తిట్టుకుంటాడు మైక్ ఉంది ఇక్కడ. ఆయన పీసీఆర్ మొత్తం వేసాడు.
అలాగే ఇక్కడ కెమెరా ఉన్న సంగతి మర్చిపోయాను, సారీ అండి. మాడికి నిన్ను ఉద్దేశించి కాదు, సరదాగా ఇక్కడ నవ్వించాను. ఉండండి బాబు, రాత్రి భోజనం ఉండదు. ఏమండి, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి ఇక్కడ. ఈ ముక్కు ముందు చెప్తే ఇక్కడ వచ్చేవాడిని కూడా కాదు. నేను మామూలుగా మిమ్మల్ని చూడగానే నాకు చాలా హ్యాపీ మూడ్ లో ఏదో నవ్విద్దామనే ఉద్దేశం చెప్పాను, కానీ అన్ని నిజాలు చెప్తాను, అదే ప్రాబ్లం నా దగ్గర. అందుకే నేను ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా మేకప్ తీసేస్తానండి. ఇది మేకప్పే, ఎందుకంటే మళ్ళీ ఈ మేకప్ ఏదో మా ఆయన రాలేదంటాడు మా ఆవిడ. మా ఆవిడ కూడా అందరు అడుగుతుంటారు, ఎందుకంటే సుధాకర్ గారు మీ జుట్టు బలి పెంచారని. ఏం లేదండి ఉద్దేశం. మామూలుగా మన కుళాయి దగ్గర మనం చూస్తుంటాం, జుట్లు జుట్టు పట్టుకుని లేడీస్ ఇంత అద్భుతంగా కొట్టాలనుకుంటాం. వాళ్ళు మంచి మంచి మాటలు మాట్లాడితే అద్భుతంగా అనిపిస్తుంది. ఎవరి జుట్టు వాళ్ళకి అందం. సో ఏం లేదండి, మా ఆవిడ జుట్టు మామూలుగా భర్తను కొట్టాలంటే వాళ్ళకి కంఫర్ట్ దొరకదు. అందుకే నేనేం చేస్తానంటే జుట్టు బాగా పెంచాను. మా ఆవిడకి ఇష్టం వచ్చి కోపం వచ్చినప్పుడు జుట్టు పట్టుకుని బాగా కొట్టేసి పంపించేస్తుంటాను. నేను చాలా మంది గమనించానండి, ఆడవాళ్ళకి బట్టతల రాదు, మగవాళ్ళకి బట్టతల వస్తుంది. నేను చాలా దీని గురించి చాలా మంది అడుగుతుంటారు, కానీ ఎవరు చెప్పరు. పాపం ఆయన సగం పోయింది, సగం ఎకరం పోయింది అక్కడ. మీరు గమనించండి, మామూలుగా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ లేడీస్ చూస్తే అంటే వాళ్ళు పెట్టే బాధల వల్లనో లేకపోతే వాళ్ళు పెట్టే కష్టాల వల్లనో ఎందుకో కానీ ఆ జుట్టు మాత్రం పాపం వెనక్కి వెళ్ళిపోయాడు. ఇక్కడ కూడా సగం తెలంగాణకే పనిచేశాడు. ఈ వస్తే జబర్దస్త్ మమ్మల్ని పక్కన వేసి సారి పెడతారు. నిజమండి, నేను మాత్రం గమనించింది ఏంటంటే ఆడవాళ్ళని మనం చాలా గౌరవిస్తాం, చాలా ముఖ్యంగా ఇండియాలో ఆడవాళ్ళని చాలా రెస్పెక్ట్ ఇస్తాం. ఎందుకంటే ఇవాళ కూడా ఆడవాళ్ళకి అంత పవిత్రంగా శారీ కానీ బొట్టు కానీ, అలాగే మగాళ్ళు మాత్రం ఒక ఎలా చూస్తారంటే ఆ ఉంటాడులే మగాడు అలా చూస్తారు. అది ఎప్పటి నుంచో నాకు ఉండిపోయింది. కానీ మనం చూడండి, మీరు పెట్టే భోజనం వల్ల వాళ్ళు అంటారు, అరే మా ఆయన చూడు ఎంత బాగా అయ్యాడు పెళ్ళైన తర్వాత అంటారు. కానీ మామూలు గుర్తుపట్టచ్చు, పెళ్ళైన ఆడవాళ్ళని పెళ్ళైన ఆడవాళ్ళని గుర్తుపట్టచ్చు, మెట్టెలు ఉంటాయి, మంగళసూత్రం ఉంటుంది. కానీ మగాన్ని ఎలా గుర్తుపడతాం? ఇతను పెళ్ళైన తెలుసా ఎవరికైనా? చూసావా ఏం గుర్తు, ఎంత ఇంకొక యంగ్ అబ్బాయిలా ఉన్నాడు. కానీ అబ్బాయిని ఎలా గుర్తుపడతాం? మా అబ్బాయిని ఎలా గుర్తుపడతాం అంటే మగాళ్ళని వాళ్ళకి వచ్చే ఆ కడుపు చూస్తాం, అద్భుతంగా ఇంత కడుపు వేసుకుని తిరుగుతుంటాం. వీళ్ళేమనుకుంటారంటే, లేడీస్ ఏమనుకుంటారంటే మేము పెట్టే వల్ల మా ఆయన చూడు ఎంత హ్యాపీగా ఉన్నాడు. కాదు, మామూలుగా ఆడవాళ్ళు ఒక 9 నెలలు బాబులో పాపను కనేసి సంసార జీవితాన్ని స్టార్ట్ చేస్తారు. కానీ ఆ పొట్టేసుకుని జీవితాంతం భరించే వాళ్ళు మగాళ్ళు. ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయండి మగాళ్ళు. ఇప్పుడు మా తమ్ముడు సుధీర్ కూడా ఆ పొట్టు వచ్చింది చూసారా, వెనక్కి అనుకుంటున్నాడు. ఏమండి, ఓహో వామ్మో ఈమె కొట్టేటట్టుంది.
నేను జస్ట్ మిమ్మల్ని నవ్వించి చిన్న ఒక అంటే వాతావరణం చాలా బాగుందని చెప్పేసి మిమ్మల్ని నవ్విస్తున్నాను. నవ్వండి మేడం, బాగా నవ్వండి. సో ముఖ్యంగా నా అదృష్టం ఏంటంటే ఈరోజు ఘంటసాల గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం వచ్చాను. ఇన్వైట్ చేసినందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అందరూ బాగా పాడండి. పాడదామండి, పాడదాం, నో ప్రాబ్లం. లేదు సరే వదిలేయండి, తెలిసింది పాట. సో మాతో పాటు పాడే సింగర్స్ ఎవరున్నారండి? గొప్ప సింగర్స్ ఆడ సూపర్, రండి మేడం. సో మీకోసం నేను ప్రయత్నిస్తాను, పాడడానికి ప్రయత్నిస్తాను.
తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే తెలిసిందిలే చలిగాలి రమ్మంటూ పిలిచిందిలే చలి చూపు నీ పైన నిలిచిందిలే చలిగాలి రమ్మంటూ పిలిచిందిలే చలి చూపు నీ పైన నిలిచిందిలే.
ఏముందిలే ఇప్పుడేముందిలే, ఏముందిలే ఇప్పుడేముందిలే, మురిపించు కాలం ముందుందిలే, నీ ముందుందిలే.
తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే. సొగసైన కనులేమో నాకున్నవి, చురుకైన మనసేమో నీకున్నది.
కనులేమిటో ఈ కథ ఏమిటో, కనులేమిటో ఈ కథ ఏమిటో, కుంగి మించి రాగాన పడనున్నది పడుతున్నది.
ఆ ఆ ఆ ఆ ఆ.
తెలిసింది.
తెలిసిందిలే తెలిసిందిలే నెలరాజ నీ రూపు తెలిసిందిలే.
Thank you, thank you, thank you అండి, thank you
ఆ లాస్ట్ లో ఆలాపన చాలా కష్టం.
అద్భుతం సార్, అదరగొట్టేశారు అంతే. జబర్దస్త్ స్టేజ్ మీద ఏ విధంగా అదరగొడతారో పాట రూపంలో మా స్టేజ్ ని కూడా అలాగే దుమ్ము దులిపేశారు.
అందరికీ thank you అండి.
సో ఇప్పుడు రాఘవ్ గారిని, సంజయ్ గారిని వచ్చి ఆయన శాల్వాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాము.
కళాకారులకు ఆ చప్పట్లు, ఆ నవ్వులు ఇవన్నీ చాలా బూస్ట్ అంటున్నాను. సో అంటే చాలా ప్రతి స్టేజ్ మీద చెప్తుంటా నేను. మామూలుగా ప్రతి ఎక్కడికి వెళ్ళినా కూడా పొలిటికల్ లీడర్స్ కానీ ఇలాంటి మా ఆర్టిస్టులకు కానీ కంపల్సరీ చాలా కప్పుతుంటారు. ఇది మామూలుగా మర్యాద అనుకుంటారు. కానీ ఇది ఎవరు కనుగొన్నారో, ఎవరు కప్పేవాళ్ళు, అది వాళ్ళ నెంబర్, ఫోన్ నెంబర్ తీసుకోవాలనిపిస్తుందండి. అసలు ఎవరు తీసుకొచ్చారు మార్కెట్లో దీన్ని? ఎందుకు అడుగుతానంటే ఇది దాదాపు మా ఇంట్లో, నాకు తెలిసి మా ఇంట్లో కాదు ప్రతి ఇంట్లో కళాకారుల ఇళ్లలో దాదాపు 3000 4000 ఉంటాయండి. దీనివల్ల ఏమీ ఉపయోగపడదు దేనికి. ఇదే దీని బదులు ఒక టవలో, ఒక శారీయో, ఒక దుప్పట్టో, అంటే సిగ్గు లేకుండా అడుగుతున్నాను, ఇవన్నీ కప్పితే శారీ అయితే మా ఆవిడకి ఇవ్వచ్చు, దుప్పట్టు అయితే బయట ఎవరికైనా ఇవ్వచ్చు, టవల్ అయితే నేను కార్లో పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఈవెంట్కి తప్పకుండా వస్తాను, మీరు పిలవకపోయినా వస్తాను, కానీ శారీ లాంటి ప్లాన్ చేయండి. ఇప్పుడు తెగనవుతుంది ఇక్కడ. ఏందమ్మా లుంగి గురించి చెప్తా. నేను లేడీ గెటప్ వేసి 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 ఒక ఫంక్షన్కి వెళ్తే నేను మా ఆవిడ ఇద్దరం వెళ్తే చక్కగా భోజనం పెట్టారు. మా ఆవిడ ఒళ్ళు శారీ పెట్టారు. నేను కూడా ఎక్స్పెక్ట్ చేశాను నాకు కూడా ఏదో పెడతాను. నా ఊళ్ళో కూడా శారీ పెట్టారు. ఎంత బాధ అనిపిస్తుంది అంటే ఆ రోజు మా ఆవిడ ఫుల్ హ్యాపీ, ఎందుకంటే 2 శారీస్ వచ్చాయి, మా ఆయన ఎట్లా కట్టుకోడు. ఇలా ఉంటుంది లేడీస్ గురించి మాట్లాడుకో, ఎన్నో మాట్లాడుకోవచ్చు, ఎన్నో బాధలు ఉన్నాయి. కానీ పోన్లేండి, ఏం చేస్తాం, వదిలేయండి.
అలా కాదండి, ఈసారి మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా guarantee.
లుంగి చెప్తారా? Thank you అండి, నన్ను పిలిచినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది.
Thank you sir.
sudhakar ఒక అద్భుతమైన ఆయుధంతో మీదకి వచ్చారు. Sudhakar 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 Sudhakar.
Thank you so much Sudhakar గారు. Amazing, amazing. Thank you so much.
మా ఆవిడ కూడా ఇలాగే వెతుకుతున్నది ఎక్కడున్నామని. ఇప్పుడు ఈయన వెతికాడు, అందుకే లైట్ పౌడర్ వేసుకుని వస్తున్నా, అయినా గుర్తుపట్టట్లేదు. షర్ట్ కాదండి, ఎక్కడన్నా తెలుసా, ఏదో చెప్తే కాదు బాగుండదు, ఎక్కడుందా అన్నాను.